భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో వాతావరణం గంట గంటకు మారుతోంది. పాకిస్తాన్ చేస్తున్న దాడులను భారత భద్రతా బలగాలు తిప్పికొడుతున్నాయి. indian army దాడులతో పాకిస్తాన్ వణికిపోతోంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ పార్లమెంట్లో ఒక ఎంపీ కన్నీటి పర్యంతమయ్యారు. ఆయనే విశ్రాంత సైనికాధికారి మేజర్ తాహిర్ ఇక్బాల్. పాకిస్తాన్ను ఆ దేవుడే కాపాడాలంటూ మేజర్ తాహిర్ ఇక్బాల్ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మన దేశం బలహీనంగా ఉంది, మనల్ని కాపాడమని ఆ దేవుణ్ణి వేడుకుందాం. దయచేసి భారత్ నుండి పాకిస్తాన్ను కాపాడండి. మేము నిస్సహాయ స్థితిలో ఉన్నాం. ఈ దేశాన్ని రక్షించు, శత్రువులను ఓడించే బలాన్నివ్వు. ప్రస్తుతం అన్ని చోట్ల మమ్మల్ని నిందితుల్లా చూస్తున్నారు. మనమందరం దేవుణ్ణి క్షమాపణ కోరాలంటూ మేజర్ తాహిర్ ఇక్బాల్ ఆవేదన వ్యక్తం చేశారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చుకుంది. ఉగ్రవాదులను మాత్రమే టార్గెట్ చేసినట్లుగా భారత్ ఇప్పటికే చెప్పుకొచ్చింది. అయినా కూడా పాకిస్తాన్ బార్డర్లోని సివిలియన్స్ను టార్గెట్ చేస్తూ మిసైళ్ల ప్రయోగం చేస్తుంది. భారత ఆర్మీ కూడా ఎప్పటికప్పుడు పాక్ మిసైళ్లు, డ్రోన్లను కూల్చివేస్తోంది.